Welcome to my YouTube channel Ramjyothi.
Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. మరి ఈరోజు recipe వచ్చేసి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక విధంగా వండుతారు. మరి మా పిన్ని ఎలా వండిందో చూసేద్దామా? ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నీటితో నాలుగైదు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగినాక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసేసుకోవాలి. తరువాత చిటికెడు పసుపు వేసి అలాగే రుచికి సరిపడా గల్లులుప్పు వేసి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకోవాలి. మీకు విషయం చెప్పనా, ఈ వీడియో మొన్న మేము వల్లూరు వెళ్ళాం కదా, మా అక్క నేను అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇల్లు కూడా చాలా బాగుంటుంది, మా అక్క వాళ్ళ ఇల్లు ఇది వల్లూరు. మీకు లైవ్ కూడా తీసి వీడియో పెట్టాను, మరి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. పైన మరి అలాగే కింద కూడా. అదిగోండి ఆవిడ మా అక్క, మా అక్క నేను వెళ్ళాం మా పిన్ని గారి ఇంటికి. అతనేమో మా బాబాయ్ అండి. చాలా బాగా చూస్తారండి. మేము చదువుకునేటప్పుడు చిన్నప్పుడు కూడా సెలవులకు మా పిన్ని గారి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. మా బాబాయ్ గారు కానీ మా పిన్ని గారు కానీ చాలా బాగా చూస్తారండి. మీకు టిప్ చెప్పనండి, మా పిన్ని చెప్పారు, కూర టేస్ట్గా రావాలంటే ఇలా మనం కర్రీ వండుకునే బాండీ ఉండు కదా, ఈ బాండి ఇలా వెడల్పుగా ఉండాలంటండి. చక్కగా ఇలా వెడల్పుగా ఉంటే కూర చాలా రుచిగా ఉంటుందంట. అంతేకాకుండా ముక్క కూడా చితకదంటండి, చక్కగా గట్టిగా ఉంటుంది, ముక్క ముక్కగా ఉంటుంది, చక్కగా గుజ్జు కూడా ఉంటుందంటండి ఇలా వెడల్పుగా ఉన్న బాండీలో వండుకుంటే. మరి కర్రీలో మరి చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయినాక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకోవాలి. మొత్తం కూడా కలుపుకొని ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసినాక ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. అలాగే మరి రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మూడు నాలుగు స్పూన్ల దాకా పడద్ది. కారం వేసేసినాక ముక్కకు ముక్కకి కలిసేలాగా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మరి ఉడికించుకోవాలండి.
తర్వాత ముక్క మునిగేదాకా కొంచెం ఒక లోట వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒక్కసారి అంతా కూడా కలిపేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇలాగా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఉడికించుకోవాలండి. చక్కగా గుజ్జంతా దగ్గరికి వచ్చే వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. మా పిన్ని ఇంకా చాలా వెరైటీగా వంటలు వండుతారండి. మరి మీకు ఈ కర్రీ నచ్చితే కనుక మరి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? అలాగే మరి కర్రీ కూడా అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. దింపే ముందల మరి ఒక స్పూన్ పొడి మసాలా కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న మరి కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది కర్రీ వచ్చేసి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మరి నేను వండితే ఒక టేస్ట్ వస్తుంది, మరి ఈ కర్రీ కూడా ఇంకో టేస్ట్, కానీ చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తారా? Thank you.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.